వెంకటసా గురించి చేసిన మనం గుర్తుంచుకుంటూ ఒకసారి పార్లమెంట్ పార్లమెంట్ మెంబర్లు కానీ సెంట్రల్ మినిస్టర్ కానీ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ వివిధ వివిధ ఫోర్ అలంకరించుకొని मैं कह रहा हूँ तो बीके सेक्शन तो बालों स्टेडियम कानी बातों वैश्विक कानी बस साइलो ये चेचे और पंद्रो ये पंद्रो ये जाता पंजेरो बागमरे जाने की पंजेरो को पुणे पुणे डाली गई और वो चेचे बालों चेचो चेचो बीके सेक्शन ಇವರು ಇದು ಅಂದರೂ ಮನೇಲ వారు ఉన్నప్పుడు వారు మినిస్టర్ ఉన్నప్పుడు కానీ ఎంపీగా ఉన్నప్పుడు కానీ కొంచెం జరిగింది నేను మన బాలావోడ్ పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు అందరం కలిసి ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం కాబట్టి మనకు మన ప్రజలకు ఎవరైతే సేవలు చేస్తారో సేవలను గుర్తించుకోవాలి మనోప్రభుత్వ మన ముఖ్యమంత్రి రేవటి గారు ఇది oint 14 గ్రామ ప్రజల తరపు బోర్డ్ డాక్టర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు పదో వర్థ జైత్సపన చాలా కూడా వ్యత్యాసం లేకుండా ధైర్యంగా ఆ రోజు సెవెన్ లో కాంగ్రెస్ విభజించబడ్డప్పుడు కాంగ్రెస్ అంత ఇందిరాగాంధీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వ్యక్తి చేతి గుర్తు పెట్టేటప్పుడే అకామిడేషన్ లేకుండా ఢిల్లీలో ఆఫీస్ లేకుంటే అయితే పార్లమెంట్ మెంబర్ గా ఇలా ఇల్లు కాలేసి ఆఫీస్ కూర్చో జరిగింది అంటే అటువంటి వ్యక్తులు అదే కాకుండా ఆయన కూడా ఇండస్ట్రీ ఆ విధంగా చేసినందుకు परिवार इक्याप का अटक पर कोई रोज पलो मजन जैसूना तो मनवाला अगर विदेश आकर एक संपन्न करी इमलीज करी इतने बंदी पैदल ही मर्दान तो देश कोडी ग्राम के कोई टीम बढ़े लेकिन मनवाल तो नहीं मारने से इस मामले पर बावल देखा इतना बड़ा